Hello అండి, అందరికీ నమస్కారం. ఆ, నేను Faria Abdullah. ఈరోజు Hira fertility clinic third branch ఓపెనింగ్కి వచ్చాను and super grateful that I have been invited over here to inaugurate the third branch. ఎందుకంటే <clears throat> this is something that she, like she mention, self మేడ్గా చేశారు and she has done it all by herself. So first of all, congratulations to Fazalunnisa ma'am and all the other doctors that she has in her branches. Uh, congratulations to all of you. I hope, um, just like how you are providing happiness to families, I hope that your clinic also gets a lot of good wishes and a lot of success.
Thank you.
And uh, మీరు ఇంకా ten twenty branches open చేయాలి.
Inshallah. Thank you so much.
Inshallah, inshallah. Thank And um, <clears throat> I also heard about their packages, uh, which are lovely, affordable packages, and a lot of trusted clients are uh, visiting her for many, many years now. So please do come if you have any problems or anything that needs, uh, uh, that is of concern. So please రండి, and definitely me Toli Chowki undi, um, central, quite central to everyone.
And Shamshabad లో ఉంది కూడా.
<clears throat> Shamsha, Shamshabad lo kuda undi.
One more branch in Shamshabad.
Okay, Lovely. So <clears throat> Hira Fertility Center, congratulations and all the best.
Thank you so much. Yeah.
Thirteenth September Mathu Vadalara two release అవుతుంది. చాలా చాలా ఎక్సైటెడ్ ఉన్నాను అండ్ కోరుకుంటాను కోరుకుంటున్నాం that hundred crores చేస్తుంది సార్ చెప్పినట్టు. అండ్ ఎస్ అండి, చూడండి, వెళ్ళండి, ఫ్యామిలీతో చూసి చూసి uh, నాకు ట్యాగ్ చేసి చెప్పండి ఎలా ఉంది.
We need premium.
Thank you.
And one more thing, we love to see your dance.
Yeah.
Matthu Vadalara సినిమాలో మీ డాన్స్ ఉందా?
Definitely.
Song ఉంది, సాంగ్లో డాన్స్ ఉంది.
Yeah.
Congratulations to Hira Fertility, Doctor Fazalunnisa and Doctor Sarfaraz. I know them for almost, yeah, more than ten years.
Ten years, more than ten years.
And uh, ఇప్పుడున్న పరిస్థితిలో fertility ప్రాబ్లమ్స్, Infertility తో చాలామంది బాధపడుతున్నారు. అండ్ మన దేశమే కాకుండా మన రాష్ట్రంలో హైదరాబాద్ అనేది ఒక Infertility ట్రీట్మెంట్కి హబ్గా మారింది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా మన దగ్గర అఫోర్డబుల్ ప్యాకేజెస్ ఉన్నాయి. అదేవిధంగా ఎథికల్ ట్రీట్మెంట్స్ కానీ, డాక్టర్స్ కానీ, ఫెసిలిటీస్ చాలా ఈజీగా అందుబాటులో ఉంటాయి. ఇక్కడ Toli Chowkiలో హీరా ఫర్టిలిటీకి నాకు తెలిసి చాలామంది బయట కంట్రీస్లో నుంచి కూడా వచ్చి ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నారు. ఎందుకంటే డాక్టర్ ఫజల్ చాలా డెడికేటెడ్గా ఈ ట్రీట్మెంట్స్ అనేవి చేస్తారు. అదేవిధంగా వాళ్ళ హస్బెండ్ డాక్టర్ సర్ఫరాజ్ కూడా చాలా సపోర్టివ్గా ఉండి ఇద్దరు కపుల్గా ఈ బ్రాండ్ని నడుపుతున్నారు. అందుకే ఇంత త్వరగా థర్డ్ బ్రాంచ్ కూడా ఇనాగరేషన్ అనేది జరుగుతోంది. ఇక్కడ Toli Chowkiలో చాలా ఇంటర్నేషనల్ పేషెంట్స్ కూడా వస్తున్నారు. వాళ్ళకి రిజల్ట్స్ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు మనం చూసినట్టయితే ఎవరికైనా కుటుంబంలో ఒక్క పిల్లల పిల్లడన్నా పిల్లన్నా ఉండాలని చాలా ఉంటుంది. అదేవిధంగా Infertility కూడా మన దేశవ్యాప్తంగా చాలా ఇంక్రీజ్ అవుతుంది. ఒకప్పుడు మనం నంబర్స్గా చూసుకున్నట్టయితే two point two fertility rate ఉండేది. ఇప్పుడు అది వన్ పాయింట్ సిక్స్కి కూడా పడిపోయే పడిపోయే పరిస్థితి వచ్చింది. అలాంటప్పుడు మంచి ఎథికల్ fertility treatments ద్వారా వాళ్ళ పిల్లలు అనే ఒకదాన్ని ఒక మంచి కళని నెరవేర్చుకోగలుగుతున్నారు. అదేవిధంగా ఇప్పుడున్న లైఫ్ స్టైల్కి సంబంధించి అందరికీ తెలుసు, లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్తోనే fertility సమస్యలు ఎక్కువగా వస్తున్నాయని. వాటన్నిటినీ కూడా వాళ్ళు సక్రమంగా టైంకి కనుక్కుని ట్రీట్మెంట్ తీసుకున్నట్టు అయితే ఖచ్చితంగా అందరికీ సంతానలేమి సమస్యలోంచి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది.
Why fertility is increasing అనేది అందరికీ తెలుసు. ఫ్యామిలీ మెంబర్స్లోనే మనం చాలా మంది fertility తో బాధపడుతున్నట్టు చూస్తున్నాం. బట్ Infertility తో, ఎస్, Infertility తో బాధపడుతున్నట్టు చాలా మంది విత్ ఇన్ ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఓన్లీ మనం ఎంతో మందిని చూస్తున్నాం. Why it is increasing, what is the cause అనేది we have like like all the main doctors here, they're all gynecologist. And Faria, have you seen in your family like youngsters also facing this problem of infertility or somewhere in your circle? Yes.